ఎన్నికల్లో పర్టికులర్గా మీ నాన్నగారి పేరు కానీ, మీ నాన్నగారి బలం, మీ నాన్నగారి వ్యూహం ఏ విధంగా మీకు దోహదం చేస్తుంది?
అది తెలియని బలం అండి, తెలియని కొండంత బలం. ఈ రోజున నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒకటే అంటారు, అన్న మీ నాన్నగారిని చూసాం, ఆయన మంచిగా పనిచేశారు, మీరు కూడా అలా పనిచేస్తారన్న ఆశతో నమ్మకంతో మీతో కలుస్తాను. నేను ఒకటే అంటాను, ఆయన పేరు అయితే పాడు చేయను, ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తాను, మీరు అనుకున్న దానికన్నా 10 రెట్లు కష్టపడి పనిచేస్తాను, చేసి నేను ప్రూవ్ చేసుకుంటాను, అప్పుడే నాకు అవకాశం ఉంది.
ఇది బాగుంది, మీరు పేరైతే పాడు చేయను, పెంచడం నచ్చకపోయాను. ఓకే ఓకే, నెక్స్ట్ ఇప్పుడు
ఇంకొక విషయం అండి, ఇందాక మీరు రాజశేఖర రెడ్డి గారు, హర్ష కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను ఈ పొలిటికల్ పార్టీ విషయంలో నేను ఒకటే అంటాను, చంద్రబాబు నాయుడు గారికి హర్ష కుమార్ గారికి ఉన్న సెరిబ్రల్ పవర్ ఒకటే ఇద్దరికి. తేడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రోజుకు ₹1 కోటి ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేసుకోగలడు, హర్ష కుమార్ గారు చేసుకోలేరు. ఆయనకి హెరిటేజ్ ఉంది, ఈయనకు రాజీవ్ గాంధీ కాలేజ్ ఉంది, ఆయన హెరిటేజ్ మీద బోల్డ్ డబ్బులు ఉన్నాయి. సో ఏంటంటే ఈ ఓవరాల్ రాజకీయాల్లో
అంటే ఆయన 2 ఎకరాల నుంచి పైకి వచ్చినాయి,
14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు పోలవరాన్ని ఏటీఎం కింద వాడుకున్న మనిషి.
డైరెక్ట్ ప్రధాని మోడీ గారు అన్నారు.
సో అటువంటి మనిషి మనం చూసాం అనుకోండి, 10 సంవత్సరాలు ఎంపీ చేసిన వ్యక్తి మాకు అమలాపురంలో ఇల్లు కూడా కొనుక్కోలేదు. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు కూడా 96లో కాలేజ్ మీద వచ్చిన డబ్బులతో కొనుక్కున్నవి. చెప్పాలంటే 2004 నుంచి 14 వరకు మా నాన్నగారు డబ్బులు పాడు చేసింది ఎక్కువ తప్పితే రూపాయి సంపాదించింది లేదు. ఇంకా పవర్ పోయిన తర్వాత నేను మా అన్నయ్య ఏదో మళ్ళీ రూపాయి రూపాయి కష్టపడి ఏదో చిన్న చిత్తగా వ్యాపారాలు చేసుకుని సంపాదించింది అంతే.
మీరు బిజినెస్లోనే బయటపడేశారు
That's how we went.
So ఈ విషయం పక్కన పెడితే రేపు ఎన్నికల్లో ప్రధానంగా ఏ అంశంతో మీరు ఓటర్స్ని కన్విన్స్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు?